సో హాయ్ ఎవ్రీవన్, నేను మీ Rakesh. Welcome to Telugu tech info YouTube channel. So friends, ఈ వాటి వీడియోలో తమిళ చూడగానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. సో ఈ వాటి వీడియోలో ఏంటంటే మనకి నచ్చిన డ్రెస్ని మనమే ఎడిట్ చేసుకోవాలి. మీరు కనుక ఫోటోషూట్కి వెళ్ళినట్లయితే చాలా డ్రెస్సెస్ అయితే తీసుకుని వెళ్తారు, ఒకటి టీ షర్ట్తో, ఒకటి జర్కిన్తో, ఒకటి జాకెట్తో. సో ఇక్కడ నుంచి అలా కాదనమాట. ఇప్పుడైతే మీకైతే మన షర్ట్ని టీ షర్ట్గా ఎలా మార్చాలి, నచ్చినట్టు ఆర్మీ షర్ట్గా ఎలా మార్చాలి, నచ్చినట్టు షర్ట్ని మనం ఏ విధంగా వేసుకోవాలనేది ఈ విధంగా ఈ వీడియోలో అయితే నేనైతే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన కలర్ నచ్చలేదు, కలర్ నచ్చకపోతే కలర్ అయితే చేంజ్ చేసేవచ్చు, డ్రెస్ నచ్చకపోతే డ్రెస్ అయితే చేంజ్ అయితే చేసేవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఫోటోలో మీకు బ్యాక్గ్రౌండ్ నచ్చలేదా మార్చండి, ఏ ప్రాబ్లం అయితే. సో ఇదనేది మీరు ఎటువంటి థర్డ్ పార్టీ అప్లికేషన్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే మీకు సిస్టమ్ అవసరం లేదు. సో మీ మొబైల్లో ఒక చిన్న వెబ్సైట్ యూజ్ చేయడం వల్ల మొబైల్లో కానీ సిస్టంలో కానీ చిన్న వెబ్సైట్ యూజ్ చేసుకొని సో మీరైతే మీరు కంప్లీట్గా ఎడిటింగ్ అనేది సో సింపుల్గా అయితే మీరైతే చేసుకోవచ్చు. అండ్ సో ఇంకెందుకు ఆలస్యం, మీకు లేట్ చేయకుండా మన ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
సో ఫ్రెండ్స్, దీని గురించి మీరు ఎటువంటి యాప్ని కూడా ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే ఒక బెస్ట్ ఏఐ టూల్ అని నేనైతే చెప్తాను. సో దీని గురించి సింపుల్గా మీరైతే గూగుల్ అయితే ఓపెన్ చేసుకోండి. మీకు కావాలంటే క్రోమ్ బ్రౌజర్ కూడా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకోగానే అడాబ్ ఫైర్ ప్లే అని అయితే మీరైతే సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అడాబ్ ఫైర్ ప్లే అనేది స్పెల్లింగ్ అయితే ఇలాగ ఉంటుంది. మీరైతే స్పెల్లింగ్ అయితే కరెక్ట్గా సెర్చ్ చేసుకుంటే మీకైతే ఫస్ట్ వెబ్సైట్ అయితే వస్తుంది. మనకి కవర్ పేజ్ ఉంది కదా, కవర్ పేజ్ పైన ఫస్ట్ వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీనిపైన అయితే నేనైతే క్లిక్ అయితే చేసుకుంటున్నాను. క్లిక్ చేసుకోగానే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇండియా అని ఉంది కదా, ఇండియా దగ్గర ఇండియన్ ఇంగ్లీష్ అనేది ఆప్షన్ అయితే నేనైతే ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే ఓపెన్ అయింది కదా. కొంచెం కిందకి స్క్రోల్ చేయగానే గెట్ ఫైర్ ప్లే ఫ్రీ అనేసి ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దీనిపైన అయితే నేనైతే క్లిక్ అయితే చేసుకుంటున్నాను. మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇందులో మంచి మంచి బెస్ట్ టూల్స్ అయితే ఉంటాయి. సో ఇది కూడా మంచి బెస్ట్ టూల్ అనమాట. సో ఈ టూల్ గురించి మీకు లాస్ట్లో అయితే చెప్తాను. సో ముందుగా కింద ఉన్న టూల్ గురించి మనం అయితే మాట్లాడుకుందాం. సో ఇక్కడ మనం డ్రెస్ మార్చుకునే టూల్ ఇదేనమాట. డ్రెస్సే కాదు, బ్యాక్గ్రౌండ్ కూడా మీరు కావాలంటే ఇక్కడ ఉంటే మార్చేసుకోవచ్చు. సో సింపుల్గా జనరేట్ అనే ఆప్షన్ మీద అయితే నేనైతే క్లిక్ అయితే చేసుకుంటున్నాను. క్లిక్ చేసుకుని ఈ విధంగా వచ్చింది కదా, నేనైతే అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మీ యొక్క ఇమేజ్ని అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ అండ్ సింపుల్గా అయితే ఒక ఇమేజ్ని అయితే తీసుకున్నాను కదా, ఇది నేను తీసుకున్నటువంటి ఇమేజ్ అనమాట. సో ఇక్కడ మన షర్ట్ మార్చాలా ప్యాంట్ మార్చాలా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను షర్ట్ని అయితే మార్చాలనుకుంటాను. బెస్ట్ షర్ట్, ఈ షర్ట్ నాకు నచ్చలేదు కాబట్టి ఇంకో షర్ట్గా ఇక్కడైతే పెట్టేసుకుంటాను. అదే ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు మనకి నచ్చని షర్ట్లు అన్ని రకాల షర్ట్లు అయితే మనకు సూట్ అవ్వవు అనమాట. సో ఈ షర్ట్ మనకు నచ్చ నాకు నచ్చలేదు, బట్ ఈ ఈ షర్ట్ని నేను మార్చాలనుకుంటున్నాను కాబట్టి ఫోటోను కొంచెం జూమ్ చేసుకొని ఈ షర్ట్ మొత్తాన్ని నేను అరేంజ్ అయితే చేసి పడేస్తున్నాను. సింపుల్గా మీరు అరేంజ్ అయితే చేసండి. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా ల్యాగ్ అయి వీడియో ల్యాగ్ అయిపోతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే అరేంజ్ చేస్తున్నాను. మీకు టైం ఉంటుంది కాబట్టి ఇంకా జూమ్ చేసుకొని కొంచెం బాగా మీరైతే చేసుకోండి. ఇక్కడ కొంచెం ఫ్యాంట్ పర్లేదు, అక్కడ కొంచెం ఫ్యాంట్ కూడా నేనైతే అరేంజ్ చేస్తున్నాను. అండ్ మీకు ఏదైనా ఎక్స్ట్రా డ్రా చేసినట్లయితే మనకైతే ఇక్కడ మైనస్ మార్క్ ఉంది కదా, మైనస్ మీద క్లిక్ చేసి అక్కడ సింపుల్గా అరేంజ్ చేస్తే అయిపోతుంది అనమాట. సో అయిపోయింది కదా. సో ఇలా షర్ట్ మొత్తాన్ని అరేంజ్ చేసాక ఇక్కడ నేను మీకు కావాలంటే టీ షర్ట్ అనేది నేనైతే సెర్చ్ చేస్తాను. టీ షర్ట్ అనేది సెర్చ్ అయితే చేస్తాను. ఇప్పుడు జనరేట్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. జనరేట్ మీద క్లిక్ చేస్తే ఇదైతే ఏఐ టూల్ అనేది మనకి సెట్ అయ్యే టీ షర్ట్స్ని అన్నీ చూపిస్తూ ఉంటుందన్నమాట. కొన్నిసార్లు షర్ట్స్ కూడా వచ్చేస్తాయి. మీరు ఇప్పుడు చూడొచ్చు, షర్ట్ అయితే ఈ విధంగా అయితే మారిపోయింది. అది ఒక ఏఐ టూల్ కాబట్టి మనకి యూజ్ అయ్యే మంచి మంచి షర్ట్నే చూపిస్తుంది. గెట్ మోర్ గెట్ మోర్ మీద క్లిక్ చేయగానే ఇంకా మంచి మంచివి అయితే మనకైతే చూపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ మీకు ఏది నచ్చితే అదే అయితే ఉంచేసుకోవచ్చు. మీకు షూట్ అయ్యే షర్ట్ని అయితే మీరు అయితే ఇక్కడ ఎంచుకోవచ్చు. ఇంకా నచ్చలేదంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి ఇక్కడ మనకి చాలా చాలా ఉంటాయి అనమాట. ఫోటో ఇది చాలా బెటర్ అని నేనైతే చెప్తాను. అండ్ నాకైతే ఈ షర్ట్ నచ్చింది, ఈ షర్ట్ని అయితే నేను ఉంచేస్తాను. ఇప్పుడు నేను ఫ్యాంట్ కూడా మార్చేయడానికి ట్రై చేస్తాను. ఫ్యాంట్ కూడా మార్చేద్దాం. ఇక్కడ షర్ట్ ఓకే అయిపోయింది కాబట్టి కీప్ అనేసి నేనైతే క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఫ్యాంట్, ఈ ఫ్యాంట్ కూడా వద్దు, మనం ఫ్యాంట్ కూడా మార్చడానికి ట్రై చేద్దాం. ఆర్మీ డ్రెస్ అనేది సెర్చ్ చేస్తున్నాను. సో సింపుల్గా ఆర్మీ డ్రెస్, మళ్ళీ జనరేట్ మీద క్లిక్ చేయగానే ఇప్పుడు మనకి ఎటువంటి వస్తాయో మనమైతే చూద్దాం. సో మనకైతే ఫ్యాంట్ అయితే వచ్చేసింది. సో మన నచ్చిన ఫ్యాంట్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా మోర్ మీద క్లిక్ చేస్తే ఇంకా బెటర్ ఫ్యాంట్స్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ నచ్చినటువంటి ఫ్యాంట్ని మన యొక్క ఇమేజ్కి అయితే మనమైతే యాడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నాకైతే ఈ ఫ్యాంట్ నచ్చింది, ఈ ఫ్యాంట్ని అయితే మళ్ళీ కీప్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్ కూడా నచ్చలేదు అంటే మీరైతే బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ అయితే చేసేవచ్చు. సో మనకి ఈ విధంగా అయితే ఫోటో అయిపోయింది కదా. సో దీన్ని ఎలా డౌన్లోడ్ చేయాలంటే కింద పైన అప్లోడ్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అప్లోడ్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసేగానే ఇదైతే మనకైతే డౌన్లోడ్ అయితే అయిపోతుంది.
ఒక నిమిషం ఆగండి, వీడియోని మీరు ఎంతవరకు చూసారంటే వీడియో మీకు నచ్చి ఉంటుంది లేదా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల ఏంటంటే వీడియోలు మన చాలా మంచి మంచి ఉన్నాయి, ఇంకా మంచి మంచి వస్తూనే ఉంటాయి. సో అవి కూడా మిస్ కాకుండా చూస్తారు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయగానే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకైతే నోటిఫికేషన్తో వచ్చేస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఏదో ఒకటి కామెంట్ చేసినట్లయితే నేను ఆ కామెంట్ ఖచ్చితంగా చదువుతాను, గుండెకే కూడా ఇస్తాను. Thank you for watching. Signing off, bye bye, జై హింద్.